హాయ్ అండి, ఇది నాగమల్లి చెట్టు అనమాట. Our gardener Sujatha, welcome to S P garden. నేను ఇవాళ నాగమల్లి చెట్టు గురించి అయితే ఈ వీడియో అండి. ఇదైతే సాక్షాత్తు శివుడికి కొలువై ఉన్న లింగం అనేసి, లింగ పుష్పం అనేసి చెప్తారనమాట. దీనికి పేర్లు ఉన్నాయి. నాగమల్లి చెట్టు అని, శివనాగ పుష్పం అని, మల్లికార్జున పుష్పం అని, ఇలా నా శివనాగమల్లి చెట్టు అనేసి ఉంటాయి అన్నమాట. అయితే నాగలింగ చెట్టు అని కూడా అంటారంట. ఈ పువ్వుల్ని చూస్తే నాగమల్లి పువ్వులని, ఈ పువ్వుని చూస్తే శివలింగాకారంలో ఉంటుంది కాబట్టి వాటి చుట్టూ ఉండే రేకలు సర్పాల్లో ఉంటాయంటండి. అందుకే దీన్ని నాగమల్లి చెట్టు అంటారంట. ఈ చెట్టుకి ఉన్న పువ్వులు పరమేశ్వరుడికైతే చాలా ప్రీతికరం. ఈ పువ్వుతో పూజ చేయడం వల్ల ఆయన సంతృష్టుడయ్యి అష్టైశ్వర్యాలను అయితే ఇస్తాడంటండి. అలాగే కోరుకున్న కోరికలను కూడా తీర్చుతాడు అనేసి అయితే చెప్తున్నారు. ఇదైతే ఏలూరు రామకోటి దగ్గర ఉన్నటువంటి శివాలయంలో ఉందన్నమాట. అయితే ఈ చెట్టుకి కాండం ఉంటుంది. కాండం నుంచి బారుగా అయితే కాళ్ళు వస్తాయి. చూసారు కదా, అదిగో అలాగా కాడలు వచ్చినాయి అన్నమాట. అక్కడ కాయ కూడా ఉంది చూసారా, అది నాగమల్లి చెట్టు కాయ అన్నమాట. పువ్వు తర్వాత అది కాయలుగా కూడా వస్తాయంట. వాటితో ఏం చేస్తారు అనేది నాకు ఇక్కడ ఎవరు ఏం చెప్పలేదండి. అయితే ఈ కాడలు వచ్చే వస్తాయి కదా, బారుగా కాళ్ళు వచ్చి ఆ కాళ్ళకి మొగ్గలు వచ్చి ఆ మొగ్గలే అయితే పువ్వులుగా వికసిస్తాయి అన్నమాట. ఇగో మొగ్గలు చూసారా, ఈ మొగ్గలే అయితే పువ్వుగా వికసిస్తాయి. పువ్వు కూడా చూపిస్తాను మీకు. దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయంటండి, ఇంకా నాకైతే ఇంతవరకే తెలుసు. ఈ మొక్క వయసు అయితే దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉంటుందంట. ఇదైతే వేసిన వెంటనే అయితే పూలు పూసే మొక్క అయితే కాదంటండి. చూసారా, అదిగో పువ్వు చూసారా, చాలా పైకి ఉంది. దగ్గర దగ్గర ఇది పదిహేను ఇరవై ఫీట్ల హైట్లో, ఇరవై అడుగుల ఎత్తులో పూసిన పువ్వు అనమాట ఇది. అక్కడే ఉన్నాయి కింద అన్నీ అయితే ఇది శివాలయంలో ఉండడం వల్ల శివుడికైతే కోసరంట రోజు. కింద పక్కన ఉన్నాయి అన్నీ కూడాను. అయితే ఈ చెట్టు దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల వయసు వస్తేనే కానీ పువ్వు అనేది పూయదండి. ఇదిగో చూసారా, లింగాకారంలో దానిపైన ఆ పెటల్స్ అనేది సర్పాల్లాగా మనకు అలా కనబడుతున్నాయి కదా, అందుకే ఇది శివలింగ పుష్పం అయిందనమాట. ఆ వయసు రావాలి పూలు పూయాలంటే. ఈ మొగ్గలుగా ఉన్నప్పుడు తెంపి నీళ్ళల్లో వేసాం అనుకోండి, అదైతే వికసించదు, అంటే విచ్చుకోదంట. కేవలం చెట్టు నుంచి వచ్చిన కాడ ద్వారానే ఇది చిగురిచ్చి పువ్వుగా వచ్చి ఆ పువ్వే వికసించదు అని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. వేరే పూల మొక్కలు ఉన్నాయనుకోండి, అవి మనం వేస్తే ఏమవుతుంది, తెచ్చి నీళ్ళలో వేస్తే విచ్చుకుంటాయి. కానీ ఇదైతే ఆ కాండం నుంచి వచ్చిన ఆ ఇవి ఉన్నాయి కదా కాడలు, ఆ కాడలకి మాత్రమే చిగురులాగా వచ్చి ఆ చిగురే పువ్వు అవుతుందంట. అది దీని ప్రాముఖ్యత. కానీ ఇవి ఆకులు కానీ, ఈ పువ్వులు కానీ, ఆ కాయ కానీ, బెరడు కానీ ఇవి ఏదైనా సరే వైద్యపరంగా అయితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయని వైద్యంలో ఉపయోగించుతారని చెప్పారండి. చెట్టు చూడండి ఎలా ఉందో, పెద్దగా ఉంది కదా. దీని వయసు అయితే ఇంచుమించుగా అంతే ఉంటుందంట. అంతకు మించి అయితే వాళ్ళు చెప్పలేదు. ఒక కాయ చూసారుగా, ఇది కాయ. దీని వాసన అయితే ఆ చుట్టుపక్కలంతా వస్తుందండి, అంత మంచి వాసన అయితే వచ్చింది. ఇదిగోండి నాగమల్లి వృక్షం. ఇక్కడ ఇలా బోర్డు కూడా పెట్టుంచారు. మొగ్గలు అయితే చెట్టు అంతా ఉన్నాయండి, కంటిన్యూ పోస్తూనే ఉంటాయంట. రోజు శివుడికి అయితే కోసి అర్పించుతారంట. Thanks for watching అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. Thanks for watching.